కాంగ్రెస్ పార్టీని ప్రశ్నిస్తా ఉంటే అక్రమ అరెస్ట్ అసలు అరెస్ట్ ఏమని చెప్పి ఈరోజు అరెస్ట్ లో పదవులు నడుస్తా ఉన్నది అంటే అని చెప్పినటువంటి రేవంత్ రెడ్డి ఈ రోజు ప్రజాస్వామ్యానికి పూజ చేస్తూ ఈ రోజు మేము అడిగినాము మేము ఓన్లీ ప్రశ్నిస్తాం మీరు ఇచ్చిన హామీలు ఏంటి జాబ్ క్యాలెండర్ ఏమైంది రెండు సంవత్సరాలు అవుతుంది ఇప్పటి వరకు జాబ్ క్యాలెండర్ అమలు చేయలేదు అదే విధంగా మీరు ఈ రోజు ఫీజు నెంబర్ బట్టక ఈ రోజు ఎంతో మంది విద్యార్థుల జీవిత పొట్టదారు మీరు ఉస్మాని అభివృద్ధి కోసం వేయిపోతున్నారు జీవో విడుదల చేసి రామని చెప్పింది అంతే అంత మాత్రాన్ని అక్రమ అరెస్ట్ చేయడం తీవ్ర కనీసం సబర్దార్ రేవంత్ రెడ్డి గుర్తు మీరు మేమడిన డిమాండ్ ఈ రోజు విడుదల చేయకుండా పోతే మాత్రం దెబ్బడిస్తామని మేము టిఆర్ఎస్ విద్యార్థి డిమాండ్ చేస్తున్నాం సబర్దార్ రేవంత్ రెడ్డి ఒకటే పెట్టుకో ఫీజు బకాయిలను వెంటనే విడుదల చేయాలి జాబ్ నోటిఫికేషన్ వెంటనే విడుదల చేయాలని మేము డిమాండ్ ఇస్తాం ఖబర్దార్ రేవంత్ రెడ్డి